ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, ముగ్గులో నిజంగా లక్ష్మీదేవి ఉంటుందా? ముగ్గు ఏ సమయంలో వేయాలి? ముగ్గు వెనుక ఉన్న అసలైన రహస్యం ఏమిటి? ఇవన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి. ముగ్గులో నిజంగానే లక్ష్మీదేవి కొలువై ఉంటుందా లేదా అనే విషయం తెలుస్తుంది. ముగ్గు అనేది మన భారతీయ సాంప్రదాయంలో కేవలం అలంకారం కాదు, అది ఒక శక్తివంతమైన ప్రక్రియ. ఇంటి ముందు ముగ్గు వేయడం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించడం, ఇంటి చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తులను దూరం చేయడం, పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించడం అని పెద్దలు నమ్మేవారు. అందుకే ముగ్గు ఉన్న ఇల్లు శుభాలు ఉన్న ఇల్లు అని అంటారు. ముగ్గు ఎప్పుడు వేయాలి అన్నదానికి కూడా ప్రత్యేక కారణం ఉంది. తెల్లవారుజామున సూర్యుడు పూర్తిగా ఉదయించకముందు ముగ్గు వేయడం ఉత్తమం. ఆ సమయాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఆ సమయంలో వాతావరణం శుద్ధిగా ఉంటుంది. గాలిలో శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు వేసిన ముగ్గు చుట్టూ ఒక రక్షణ వలయంలా పనిచేస్తుంది. సాయంత్రం ముగ్గు వేయడం కన్నా ఉదయం వేయడం వల్ల ఎక్కువ పుణ్యం లభిస్తుందని పెద్దలు చెప్తారు. ముగ్గు వెనుక ఉన్న అసలైన రహస్యం ప్రకృతి సూత్రాలతో బాగా సంబంధం కలిగి ఉంటుంది. పూర్వకాలంలో ముగ్గులు బియ్యపు పిండితో వేసేవారు. ఆ పిండి చీమలు, పక్షులు, చిన్న జీవులకు ఆహారం అవుతుంది. అంటే మనకు తెలియకుండానే దాన ధర్మం జరుగుతుంది. ప్రాణులకు అన్నం పెట్టిన పుణ్యం ఇంటి ముందు రోజు జరిగేది. అందుకే ముగ్గు వేయడం మహాపుణ్యకార్యం అని చెబుతారు. ముగ్గులో ఉన్న డిజైన్లు కూడా యా ముగ్గులో ఉన్న డిజైన్లు కూడా యాదృచ్ఛికం కాదు. వృత్తాలు, చతురస్రాలు, తామర పువ్వులు, రేఖలు ఇవన్నీ శక్తి ప్రవాహాన్ని నియంత్రించే ప్రీతికరం. తామర మట్టిలో పుట్టి నీటిలో ఉండి కూడా మురికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే మన జీవితంలో ధనమున్న మనసు శుభ్రంగా ఉండాలి అన్న సంకేతమే తామర ముగ్గు. కొన్ని ఇళ్లల్లో రోజు చిన్న ముగ్గు వేస్తారు, పండుగలకి పెద్ద ముగ్గులు వేస్తారు. రోజు వేసే చిన్న ముగ్గు ఇంటి శుభతను కాపాడుతుంది. శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, వరలక్ష్మి వ్రతం, సంక్రాంతి లాంటి రోజుల్లో పెద్ద ముగ్గులు వేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం విశేషంగా లభిస్తుందని నమ్మకం. అలాగే ముగ్గులో నిజంగా లక్ష్మీదేవి ఉంటుందా అని చాలామందికి సందేహం ఉంటుంది. శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి స్థిరంగా ఒక చోట ఉండదు. శుభ్రత, క్రమం, సాత్వికత ఉన్న చోట నివసిస్తుంది.
ఇంటి ముందు శుభ్రంగా తుడిచి నీళ్లు చల్లి ముగ్గు వేసినప్పుడు ఆ ప్రదేశంలో శుభశక్తి ఏర్పడుతుంది. ఆ శుభశక్తినే మనం లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం. అంటే ముగ్గు వల్ల లక్ష్మీదేవి ప్రత్యక్షంగా వస్తుంది అనడం కంటే ఆమె నివసించే అర్హత ఆ ఇంటికి వస్తుంది అనడమే నిజం. ముగ్గు వేసేటప్పుడు మనసులో వచ్చే భావన కూడా చాలా ముఖ్యమైనది. కోపం, అసహనం, తొందరపాటు లేకుండా శుభ సంకల్పంతో వేయాలి. మా ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం ఉండాలి అన్న భావనతో వేస్తే ఆ శక్తి ముగ్గులో నిలిచి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే కొందరు మహిళలు ముగ్గు వేస్తూ మంత్రాలు చదువుతారు లేదా దేవుని నామస్మరణ చేస్తారు. ఇంకో ముఖ్యమైన విషయం, ముగ్గు ఉన్న ఇంటికి యముడు కూడా రాడు అని పెద్దల నమ్మకం. దీని అర్థం భయపెట్టడం కాదు. శుభ్రత, ధర్మం, దయాగుణం ఉన్న ఇంట్లో అపశుభాలు దరిచేరవు అన్న భావన అది. ముగ్గు ఒక రకమైన ఆధ్యాత్మిక రక్షణ గీత లాంటిది. ఈ రోజుల్లో ఇంటి ముందు ముగ్గు అవసరమా అని కొందరు అనుకుంటారు. కానీ సాంప్రదాయం వెనుక ఉన్న శాస్త్రీయ, ఆధ్యాత్మిక అర్థం తెలుసుకుంటే ముగ్గు అనేది కేవలం అలవాటు కాదు, అది జీవన విధానం అని అర్థమవుతుంది. ముగ్గు మన మనసు ప్రశాంతంగా చేస్తుంది, ఇంటి పవిత్రంగా ఉంచుతుంది, కుటుంబంలో సానుకూలత శక్తిని పెంచుతుంది. అందుకే పెద్దలు చెబుతారు, రోజు ముగ్గు వేయలేకపోయినా వారానికి ఒకసారి అయినా శుభ్రంగా ఇంటి ముందు ముగ్గు వేయండి అని. అది మీ ఇంటికి, మీ కుటుంబానికి, మీ భవిష్యత్తుకు మంగళకరంగా ఉంటుంది. ముగ్గు అంటే కేవలం గీతలు మాత్రమే కాదు. ముగ్గు అంటే శుభం, ముగ్గు అంటే లక్ష్మీదేవి ఆహ్వానం. మీ ఇంటి ముందు ముగ్గు వేసిన ఒక చిన్న ముగ్గు కూడా మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురాగలదు.